హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేమైతే మా పొలం దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఎందుకంటే గడ్డి కట్టలు ట్రాక్టర్లో వేసుకురావడానికి అయితే పోతున్నాం. దగ్గరలో ఉంటే నెత్తి మీద తెచ్చి పెట్టుకుంటారు, కానీ మాకు మా పొలం అయితే కొంచెం దూరంలో ఉంటుంది. అందుకనే ట్రాక్టర్లో వేసుకొద్దామని పోతున్నాం. ఇక్కడైతే నేను మా ఆయన అయితే అందిస్తున్నాం. ఈ ఒక అన్నయ్య అయితే వచ్చిండు, ఆ అన్నయ్య అయితే నీట్గా సర్ది పెడుతున్నాడు. అదే మనం పెట్టాలంటే మనం 20 కట్టలు కూడా పెట్టలేము, కానీ ఒక పద్ధతి ప్రకారం సిస్టమేటిక్గా అయితే పెడతారు వాళ్ళు. అట్లా పెడితే 70-80 కట్టల దాకా అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడ కింద ట్రాక్టర్ కింద పెడితే ఈజీగా వేయచ్చు అని ఒడ్డు కిందికి అయితే ట్రాక్టర్ని తీసుకుపోయి ఒడ్డు కిందికి అయితే పెడుతున్నాం. పైన ఉంటే ఇంకా హైట్ అయిపోతుంది, మనకు వేయరాదు కట్టలు. అందుకోసం అనేసి ఒడ్డు కిందికి అయితే ట్రాక్టర్ని అయితే పెడుతున్నాం. అసలు ఇద్దరు మనుషులు కూడా వేసుకురావచ్చు, కాకపోతే ఇక మేము ఖాళీగా ఉన్నాం కదా అనేసి ఇక మేమందరం అయితే పోయినాం. మా అత్తమ్మ కూడా వచ్చింది, నేను, మా ఆయన, ఒక అన్నయ్య, మేమందరం కూడా కలిసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వేసుకొని వచ్చినాం. అదే విడిగడ్డి అంటే చిరాకు అనిపిస్తుంది, ఒక 2 రోజులు దగ్గరికి అనాలి, మళ్ళీ తేవాలంటే కూడా కొంచెం చిరాకు, రిస్క్ రిస్క్ అనిపిస్తుంది. కట్టలు అయితే ఇక టక్క టక్క వేసుకొని రావచ్చు. మేమైతే పోయినసారి వరకు విడిగడ్డే తెచ్చేది. మస్తు యాస్ట్ వచ్చేది, 2-3 రోజులు 4-5 రోజులు పట్టేది 2 రోజుల దగ్గర అనేది. ఇప్పుడు బర్రెలు చాలా ఉండే, ఇప్పుడైతే ఒక బర్రె మాత్రమే ఉన్నది. అప్పుడైతే చాలా బర్రెలు ఉండేవి, 3 ఎకరాల గడ్డి మొత్తం ఇంటి దగ్గర తెచ్చేది. ఇక్కడైతే నాకు కట్టలేస్తలేదని మా అత్తమ్మ వచ్చి ఈ నా నెత్తి మీద అయితే పెడుతుంది. ఎక్కువ బరువు ఏమి ఉండదు కట్టలు, కాకపోతే ఒక్కరు కూడా వేసుకోవచ్చు, కానీ మా అత్తమ్మ ఉంది కదా అనేసి హెల్ప్ అయితే తీసుకున్నా నేను. కొంతమంది అయితే ఒక్కొక్కరు వేస్తారు, కానీ నేను మా అత్తమ్మ ఉన్నది కాబట్టి ఇక మా అత్తమ్మని అయితే పిలిచిన. ఇక మా ఆయన ఒక్కడే లేపుకొని అయితే వస్తున్నాడు, ఎట్లా ఎత్తుకుంటాడో చూడండి. 50 కట్టల వరకు అయితే వేసేసినాం, ఇంకా 20 కట్టలు అయితే ఉంది మిగతా బ్యాలెన్స్. 20 కట్టలు కూడా ఇక సర్ది అయితే వేసుకొని పోవాలి. ఇక నాకు ఓపిక లేదని నేనైతే ఇక పక్కగా అయితే నిలబడ్డా, మా ఆయనే అందించిండు ఇక. ఎందుకంటే నాకు నా హైట్కి సరిపోతలేదు, ఇక నేను వేయలేకపోతున్నా, అందుకోసమని మా ఆయన అయితే అందిస్తున్నాడు. మా ఆయన కొంచెం హైట్ ఉంటాడు కాబట్టి అందించిండు. మెల్లగా అయితే ఇంటికి అయితే వచ్చేసినాం. పైకి ఎక్కి ఒక్కొక్క కట్ట తీసి ఇవ్వమంటే మా ఆయన ఏ పైకి ఏమి ఎక్కుతా అని ఒకటేసారి ఇట్లా తాడుబట్టి గుంజిండు. ఒకటేసారి 4-5 కట్టలు అయితే పడ్డాయి. ఇక మీద పడుతుందేమో అనేసి భయానికి అయితే మస్తు భయం అయితే అనిపించింది నాకు. అయినా కానీ మీద అయితే పడలేదు. ఈ విధంగా కట్టలు కట్టిస్తే కూలీల ఖర్చు తగ్గుతుంది, ట్రాక్టర్ ఖర్చు కూడా తగ్గుతుంది. మళ్ళీ తక్కువ ప్లేస్లలో గడ్డి వామ అయితే పెట్టుకోవచ్చు, గడ్డి కూడా ఖరాబు కాదు, ఎక్కువ రోజులైతే వస్తుంది మనకు.
ఇంత కూడా ఖరాబ్ కాదు. ఇక్కడ మా ఆయన ఇక అందిస్తలేడని నేనైతే ట్రాక్టర్ ఎక్కేసిన, ఎక్కి ఒక్కొక్క కట్ట అయితే ఇచ్చేసిన. అన్నయ్య అయితే ఇక మంచిగా నీట్గా అయితే గడ్డి వాము అయితే పెట్టేసిండు. ఫ్రెండ్స్, ఇది నా వీడియో. నా వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.